ప్రముఖ న్యూమరాలజిస్ట్, విద్యావేత్త, కవి, రచయిత, మోటివేషనల్ స్పీకర్ శ్రీ సొందో సాహెబ్ గారు తెలుగులో మొట్టమొదటి రంజాన్ పండుగకై వ్రాసిన పాట ఇది. ఈ పాటలో గొప్పతనం ఏంటంటే పవిత్ర గ్రంథమైన ఖురాన్ లోని కేవలం రెండు పదాలు అయిన ఫిత్రా మరియు జకాత్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం. ఈ పాట ఎందరికో స్ఫూర్తిదాయకం.
మేరే బహనో ఔర్ భాయియో, ఆకాశాన చూడండి ఓసారి, అందమైన నెలవంక రంజానుకు స్వాగతమంటోంది, రోజాకు వేళనని అంటోంది. రంజాన్ వచ్చిందొచ్చిందంట సంతోషాలెన్నో తెచ్చింది, భాయి బెహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానై వెలుగులాగా వచ్చెను, బాధలన్నీ పారదోలే దైవానివై. సమతా సారం చాటెందుకు సమయమిదే సోదర, మమతల కాంతి కురిసెను భరే ఖుదా సుహానా. ముబారక్ హో ముబారక్ హో ఈద్ ముబారక్. రంజాన్ వచ్చిందొచ్చిందట సంతోషాలెన్నో తెచ్చింది, భాయి బహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానై వెలుగులాగా వచ్చెను, బాధలన్నీ పారదోలే దైవానివై. ఉన్నవారు లేని వారికి ఏ అల్లాహు అల్లాహు సాయం చేస్తే అది జకాతు. అల్లాహు అల్లాహు మనుషులంతా ఒక్కటేనని సాటి చెప్పిన కితాబు. అల్లాహు పేదవారికి సాయం చేస్తే అది ఫిత్రా సోదరా, ఆకలి మంటలు ఆర్పగలిగిన పవిత్ర క్రతువు చూడరా. దివ్య ఖురాను నేడు అవతరించిన రోజు, ఈ రోజే మనం రంజాన్ అంటాము. అల్లహే దిగి వచ్చి జీవన మార్గం చూపి ఉపదేశించిన రోజే ఈ రోజు. మేరే మౌలా, మేరే మౌలా, తూ హమే సహీ రస్తా దిఖాయా, మానవ జీవితానికి వెలుగుల సెలయేరులా. तेरे दर पे झुकते हैं, तू ही सबका मालिक और मस्जिद है, हम पे रहम कर, करम कर, शुक्र फरमा दे. రంజాన్ వచ్చిందొచ్చిందంట, సంతోషాలెన్నో తెచ్చింది, భాయి బహను సలామంటూ మనసు తట్టి లేపింది. అల్లా తాలా తనకు తానే వెలుగులాగా వచ్చెను, బాధలన్నీ పారదోలే దైవానివై. రంజాన్ వచ్చిందొచ్చిందంట, సంతోషాలెన్నో తెచ్చింది, భాయి బహను సలాం మనసు తట్టి లేపింది. అల్లా తాలా हमें जन्नत బాధలన్నీ दिखा दे.